హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
Huzurabad M L A Padi Kaushik Reddy రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను ఈరోజు ఆ ఉదయం నుంచే ఈ యొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ఎందుకంటే ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని నిరసనగా పాడి కౌశిక్ రెడ్డి ప్రతిసారి కూడా ఇలానే రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నోరు పారేసుకోవడం, అడ్డగోలుగా వ్యాఖ్యలు చేయడం పట్ల ఎన్ఎస్యూఐ నాయకులు పెద్ద ఎత్తున మండిపాటుకు గురి కావడమే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్పేంత వరకు ఊరుకునేది లేదు. ఎక్కడ దొరికితే అక్కడ మేము అంటే దాడులు చేసేందుకు కూడా వెనక్కి వెనక అడుగు వేయము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి తేవడంలో రేవంత్ రెడ్డి ఎంతగానో కృషి చేశారు. ఎట్ the same time రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రజల కోసం అమలు చేయడంలో కూడా అంతగానే కష్టపడుతుంటే పాడి కౌశిక్ రెడ్డి లాంటి వాళ్ళు నోరు పారేసుకోవడం పట్ల తీవ్రమైన అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఉదయమే ఇంటి వద్దకు వచ్చి ముట్టడిస్తామని చెప్పి ఆ ఎన్ఎస్యూఐ నేతలు చెప్పిన నేపథ్యంలోనే పోలీసులు పెద్ద ఎత్తున ఇంటి దగ్గర మోహరించి ఆ సెక్యూరిటీ అయితే అలర్ట్ చేయడం చూస్తున్నాం. మరోవైపు అక్కడ కొంత ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికే పాడి కౌశిక్ రెడ్డిని అరెస్టు చేస్తారనే వార్తలు కూడా బయటికి రావడంతో పెద్ద ఎత్తున పోలీసులు మోహరించడం, మరోవైపు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్తో పాటు బీఆర్ఎస్ నేతలు లక్ష్మారెడ్డి కావచ్చు, సీనియర్ నేతలంతా కూడా ఒకరొకరుగా ఆ పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తున్నారు. అంటే అతన్ని తనకు సెక్యూరిటీగా ఎట్ the same time తను చేసిన వ్యాఖ్యలను సమర్థిస్తూ అక్కడికి రావటం, అంటే ఎలా ఏ టైంలోనైనా పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తారనే వార్తలు రావడంతో వారంతా కూడా తనకు అండగా నిలబడ నిలబడేందుకు ఒకరొకరుగా ఇంటికైతే వస్తున్నారు. మరోవైపు పోలీసులు పెద్ద ఎత్తున ఇంటి చుట్టూ కూడా మోహరించి ఎవరిని కూడా అనుమానితుల్ని కావచ్చు, ఎన్ఎస్యూఐ నేతల్ని ఎక్కడెక్కడ వారి అందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే ఎన్ఎస్యూఐ నేతలు మాత్రం తనపైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ కొండాపూర్ సెంటర్లో ఈ యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. మొత్తం కూడా ఎక్కడ కూడా హైదరాబాదే కాదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా పాడి కౌశిక్ రెడ్డిని తిరగనీయమని చెప్పి ఎన్ఎస్యూఐ నేతలు అంటే పేడను గుడ్లు కొట్టేందుకు కూడా మేము రెడీగా ఉన్నాం, ఎక్కడ కూడా మేము తిరగనీయమని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఒక హై టెన్షన్ వాతావరణం పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్ద ఏర్పడైంది. దానికి సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ఇక్కడ మోహరించడంతో పాటు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను అలా ఇంటి ముట్టడికి వెళ్ళిన బయలుదేరిన ఎన్ఎస్యూఐ నేతలంతా కూడా కొండాపూర్ చౌరస్తాలో దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. అసలు నిజానికి అసలు అంటే ఏమన్నాడు, సీఎంని ఏమ ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిండు, అసలు వీళ్ళ నెక్స్ట్ కార్యాచరణ ఏంటో ఒకసారి మాట్లాడదాం. మనతో ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నారు వెంకటస్వామి గారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు అంటే ఈ రాజకీయమైన మాటలు వ్యక్తిగతంగా ఎందుకు చేయాల్సి వస్తుంది లీడర్లు, దీనిపైన మీరు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు?
వాస్తవానికి నిన్న ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యలు రాత్రే మేము ఒక ప్రెస్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలను వెంటనే వెనకాలకు తీసుకొని ముఖ్యమంత్రి గారికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని మేము వారికి డిమాండ్ చేసినాము. వారు దానికి స్పందించలేదు. అయితే మేము ఇలా విద్యార్థులమందరం కూడా కదిలొచ్చినాము. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మాకు ఒక ఇంటి పెద్దలాగా ఈ రాష్ట్రానికి ఈ ఈ రాష్ట్రానికి అత్యున్నత స్థాయిలో ఉన్న పదవిలో ఉన్నారు. మా కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి గారి మీద అటువంటి వ్యాఖ్యలు చేశారు. విద్యార్థులమంతా కూడా ఆగ్రహంగా మేము కౌశిక్ని పట్టుకునే ఆ ప్రయత్నం చేస్తే మా పెద్దలు ఆ కుక్కని కొట్టినా వాడిని కొట్టినా ఒకటే, ఆ పిచ్చి కుక్క దగ్గరికి ఏం పోతారన్నందుకు మేము ఆగి ఇదే కొండాపూర్ చౌరస్తాలో నిరసన చేయటం జరుగుతుంది. మీరు నిన్న చూసినట్టున్నారు, ఏదైతే ముఖ్యమంత్రి గారి మీద ఏదో పదహారు మంది అమ్మాయిలతోటి లింకులు ఉన్నాయని బైహోమ్ భుజంగాలోకి వెళ్ళి ఏదో ఆయన కళ్ళు కప్పి పోయినారని చెప్పి ఏదో మొన్న ఏదో సంబంధించిన miss miss India miss world సంబంధించిన పోటీలోకి వచ్చిన వాళ్ళని ఒక పదమూడు మందితో సంథింగ్ ఏదో అసలు ఎట్లా అంటే ఒక చదువుకున్న వ్యక్తి కానీ థర్డ్ క్లాస్ లేబర్ వాళ్ళు మాట్లాడినట్టు ఏదైతే మాట్లాడిండో ఆ వరస్ట్ ఫెలో ఇప్పుడు దాకా ఎమ్మెల్యే అని ఒక మాకు ఒక గౌరవం ఉంటుండే గౌరవం ఉంటుండే ఆ గౌరవాన్ని కూడా వాడు ఇచ్చేసిండు. ఏజ్లో పెద్దోడైనా కూడా నేను ఒక చదువుకున్న వ్యక్తిగా నేను ఆ విషయాలు కూడా మాట్లాడకూడదు, కానీ నీకు మైండ్ ఉందా లేదా, నువ్వు చదువుకున్నావా లేదా, నీకు తెలివి ఉందా లేదా అని నిన్ను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు ఇష్టం ఇష్టానుసారంగా బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నావు. అసలు ఎటువంటి ఒక ముఖ్యమంత్రి బయటికి పోతే ప్రోటోకాల్స్ ఎట్లుంటాయి ఏమని తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఏదైతే ప్రమోషన్ తీసుకోవాలనుకుంటున్నావో లేకపోతే ఈ రాష్ట్రంలో అటెన్షన్ కోసం చేస్తున్నావు అని చెప్పేసి ఈ స్టంట్లన్నీ మాకు తెలుసు. అయినా కూడా ఏదైనా కూడా ఉంటే రాజకీయంగా ఉండాలి కానీ మనిషి వ్యక్తిగతంగా పర్సనల్గా మేము వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాం అని చెప్పి నువ్వు అంటున్నావు. మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి, దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి దాని గురించే మేము మాట్లాడినాం. కానీ నువ్వు నువ్వు కానీ ఈ వ్యాఖ్యలని ముఖ్యమంత్రి గారి మీద ఏదైతే నువ్వు చేసిన వ్యాఖ్యలని నువ్వు వెంటనే వెనకాలకు తీసుకోకపోతే ఈరోజు మిస్ అయినా కావచ్చు, పెద్దలు మమ్మల్ని కట్టేసారు కావచ్చు, నిన్ను మాత్రం రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఎక్కడికి పోయినా కూడా నిన్ను గుడ్లతోటి పెండతోటి కొడతామని చెప్పేసి నీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
ఇది ఏమైనా కేవలం రాజకీయ స్టంటే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ స్టంటే అన్న. ఎవడన్నా బుద్ధున్నోడు అట్లా మాట్లాడతారా అన్న? వానికి కూడా వాడు ఎలక్షన్లలో గెలవనికి వాళ్ళ భార్యని వాళ్ళ వాళ్ళ కూతుర్ని చదువుకునే పాపని ముందు పెట్టి నేను చచ్చిపోతాను అంటే ఎంతోమంది హుజురాబాద్ ప్రజలు వాడిని ఏదో ముగ్గురు సావుకి మనం కారణం ఎందుకు కావాలని ఒక ఆలోచనతోటి వాళ్ళని ఎమ్మెల్యేగా చేస్తే వాళ్ళ అభివృద్ధి వాళ్ళ పనులు పక్కన పెట్టేసి ముఖ్యమంత్రి గారు అట్లా చేసిర్రు, వీళ్ళు అది చేసిర్రు, మొన్ననే ఏదో జైలుకి పోయొచ్చిండు, అయినా కూడా మళ్ళీ బుద్ధి రాలే, మళ్ళీ పొలిటికల్ స్టంట్ ఒకటి చేయాలి, చేస్తే మీడియా మొత్తం నా అటెన్షన్లోకి వస్తుంది, రాష్ట్రం మొత్తం నన్ను చూస్తారు, నన్ను నన్ను వానికి నా రెండు వంద మందిని ఇంట్లో పెట్టుకొని పిలుచుకుండు. ఆ మొగోడే అంతగానే మేము నిజమే మాట్లాడుంటే నేను కూడా వాళ్ళకి చెప్తున్నా, పక్కన కూర్చొని వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా, పెద్దలకు కూడా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారి మీద అట్లా అట్లా ఇష్టానుసారంగా మాట్లాడుతుండు, రేపు ఆయన మీద మాట్లాడిండు, రేపు ఈయన మీద కూడా మాట్లాడతారు, మీ మీద కూడా మాట్లాడతాడు. మా పార్టీలో ఉన్నంత వరకు మా పాట పాడిండు, మా పార్టీలో నుంచి నిన్ను ఎలగొట్టేసినాం. ఎందుకు ఎలగొట్టేసినామంటే నువ్వు టికెట్లు అమ్ముకున్నావు కాబట్టి నిన్ను ఎలగొట్టినాము. ఎలగొట్టిన తర్వాత నువ్వు ఆడ ఆడ పోయి దూరినావు, దూరి ఇప్పుడు మళ్ళీ ఆడ అక్కడ పాట పాడుకుంటా మా మొరుగుతున్నావు. కౌశిక్ రెడ్డి తస్మాత్ జాగ్రత్త, ఎన్ఎస్ఏ తోటి నువ్వు పెట్టుకోవద్దు. ముఖ్యమంత్రి గారికి నువ్వు ఈరోజు సాయంత్రం వరకు నువ్వు క్షమాపణ చెప్పకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి నీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి పైన పాడి కౌశిక్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఎన్ఎస్యూఐ నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇలాంటివి కనుక మరొకసారి రిపీట్ చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నగేష్తో ప్రేమ్, Suman TV, హైదరాబాద్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.